ప్రముఖ బిలియనీర్ elon musk కష్టాలు తప్పడం లేదు. ఇప్పటికే పలు వివాదాల్లో చిక్కుకున్న మస్క్ ఇప్పుడు మరో విషయంలో అడ్డంగా దొరికేశాడు. తన బిడ్డకు elon musk తండ్రి అంటూ ప్రముఖ రచయిత్రి క్లెయిర్ ఆరోపించారు. అయితే దానిని ఖండించిన మస్క్ పితృత్వ పరీక్షలకు రెడీ అంటూ సవాల్ విసిరారు. రీసెంట్ గా కోర్టు ఆదేశాలతో పితృత్వ పరీక్షలు నిర్వహించగా ఆ బిడ్డకు మస్క్ తండ్రి అని తేలింది. దీంతో మస్క్ మొత్తం పద్నాలుగు మంది పిల్లలకు తండ్రి అయ్యారు.
టెస్లా అధినేత ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు కష్టాలు తప్పడం లేదు. ఇప్పటికే ఆయన ఇద్దరు మహిళలను పెళ్లి చేసుకుని మరో ఇద్దరితో రిలేషన్లో ఉన్నారు. నలుగురు మహిళలతో కలిసి పద్నాలుగు మంది బిడ్డలకు తండ్రయ్యారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రముఖ రచయిత్రి అష్లీ సెయింట్ క్లెయిర్ మస్క్పై సంచలన ఆరోపణలు చేశారు. తన బిడ్డకు elon musk తండ్రి అంటూ పోస్ట్ చేశారు. దీనిపై వివాదం కూడా నడిచింది. అయితే తాజాగా నిర్వహించిన పితృత్వ పరీక్షల్లో ఆ బిడ్డకు తండ్రి elon musk అని తేలింది. ల్యాబ్ కార్ప్ నివేదిక ఆధారంగా ఆ బిడ్డకు తండ్రి elon musk అని the wall street journal తన నివేదికలో పేర్కొంది. ఈ క్రమంలో సెయింట్ క్లెయిర్ నిర్ధారణ ఫలితాలను బహిర్గతం చేయడంతో పాటు బిడ్డ పేరును రోములస్గా ప్రకటించినట్లు నివేదిక పేర్కొంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో క్లెయిర్ ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. ఎలన్ మస్క్తో తాను ఇటీవల ఓ బిడ్డకు జన్మనిచ్చినట్లు తెలిపింది. తన ఐదు నెలల బిడ్డకు తండ్రి elon musk అని పోస్టులో పేర్కొంది. ఐదు నెలల క్రితం నేను ఈ ప్రపంచంలోకి మా బిడ్డను స్వాగతించాను. ఆ బిడ్డకు elon musk తండ్రి. మా పిల్లల ప్రైవసీ, సెక్యూరిటీ కారణంగా ఈ విషయాన్ని వెల్లడించలేదు. ఇటీవల మీడియాలో ఈ వార్తలు వస్తుండటంతో ఆ విషయాన్ని బహిర్గతం చేశానని క్లెయిర్ పోస్ట్ చేసింది. మస్క్ నుంచి తన పిల్లల సంరక్షణకు డబ్బులు రావడం తగ్గిపోయాయని, అందుకోసం తాను తన వెహికల్ను అమ్మేస్తున్నట్లు మార్చి ఇరవై తొమ్మిదిన క్లెయిర్ చెప్తున్న వీడియో ఒకటి వైరల్ అయింది. అయితే ఈ వాదనలపై మార్చి ముప్పై ఒకటిన మస్క్ సోషల్ మీడియా ద్వారా స్పందించారు. క్లెయిర్ మాట్లాడిన వీడియోను రాజకీయ వ్యాఖ్యాత లారా లూమర్ పోస్ట్ చేశారు. ఈ పోస్టుకు స్పందించిన మస్క్ క్లెయిర్ వాదనను తోసిపుచ్చారు. ఆ బిడ్డ నాదో కాదో తెలియదు, కానీ ఆ విషయాన్ని తేల్చడానికి నేను వ్యతిరేకం కాదు అంటూ elon musk పోస్ట్ చేశారు. దీంతో కోర్టు ఆదేశించిన పితృత్వ పరీక్షల్లో ఇప్పుడు ఎలన్ మస్కే తండ్రి అని నిర్ధారణ అయింది. ఇక వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదికలో మస్క్పై మరో ఆరోపణ వెలుగు చూసింది. క్రిప్టో ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్ టిఫనీ ఫాంగ్ను పిల్లల కోసం మస్క్ సంప్రదించారని, అయితే ఆ సందేశాలను బహిర్గతం చేయడంతో ఫాంగ్ను ఆయన అన్ఫాలో చేశారని పేర్కొంది. ఫాంగ్ క్రిప్టో సోషల్ మీడియాలో పాపులర్ వ్యక్తి. ఎక్స్లో మూడు లక్షల మంది కంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు. యూట్యూబ్లో నలభై ఎనిమిది వేల మంది కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆమె అనేక మంది ప్రముఖులను ఇంటర్వ్యూ చేయడం ద్వారా సోషల్ మీడియాలో గుర్తింపు దక్కించుకుంది.
గత ఏడాది ఎక్స్లో మస్క్ ఫాంగ్తో మాట్లాడడం ప్రారంభించారని, ఆమె పోస్టులను లైక్ చేయడం, వాటిని రీట్వీట్ చేయడం వంటివి చేసేవారని వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. ఎలన్ మస్క్ ప్రమేయంతో ఒక్కసారిగా ఫాంగ్కు పాపులారిటీ పెరిగింది. దీంతో ఆమెకు వ్యూయర్స్ పెరగడంతో ఆదాయం కూడా పెరిగిందని వాల్ స్ట్రీట్ నివేదిక పేర్కొంది. అయితే తనకు బిడ్డను కనివ్వాలని మస్క్ కోరడం జరిగిందని, ఆ ప్రతిపాదనకు ఫాంగ్ నో చెప్పడంతో తనను అన్ఫాలో చేసినట్లు తెలుస్తోంది. గత ఏడాది ఎలన్ మస్క్ తన పిల్లలు, వారి తల్లులు కలిసి ఉండేందుకు టెక్సాస్లో పద్నాలుగు వేల నాలుగు వందల చదరపు అడుగుల భవనాన్ని ముప్పై ఐదు మిలియన్ డాలర్లకు కొనుగోలు చేశారు. ఎలన్ మస్క్ ప్రస్తుతం సివన్ గిల్లిస్తో రిలేషన్షిప్లో ఉన్నారు. మస్క్కి సివోన్నే గిల్లిస్తో నలుగురు పిల్లలు ఉన్నారు. షివోన్ గిల్లిస్ రెండు వేల ఇరవై ఒకటిలో కవలలకు జన్మనిచ్చారు. సివోన్ గిల్లిస్, ఎలన్ మస్క్ ఇంకా అధికారికంగా వివాహం చేసుకోలేదు. మస్క్, గిల్లిస్ మధ్య వ్యక్తిగత సంబంధం రెండు వేల ఇరవై రెండు నుంచి ఉంది. ఆమె మస్క్ కవల పిల్లలతో ఉన్న ఫోటోను పోస్ట్ చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఇందులో మస్క్ చివరి పేరు, గిలిస్ చివరి పేర్లను భాగంగా చేర్చారు. దీనికి ముందు కెనడియన్ సింగర్ గ్రిమ్స్ను మస్క్ పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు పిల్లలున్నారు. అంతకుముందు ఎలన్ మస్క్ మొదటి భార్య జస్టిన్ విల్సన్కు ఆరుగురు పిల్లలు ఉన్నారు. మొదటి బిడ్డ పుట్టిన పది వారాలకే సిడ్స్ వ్యాధితో చనిపోయాడు. ఇక ఇద్దరు ట్విన్స్ కాగా మరో ముగ్గురు ట్రిప్లెట్స్ ఉన్నారు. ఇప్పుడు ఫాంగ్ కన్నబిడ్డతో మస్క్ మొత్తం పద్నాలుగు మంది బిడ్డలకు తండ్రయ్యారు.